శ్రీ గురుభ్యో నమః. శ్రీ విశ్వావసు నామ సంవత్సరం వైశాఖమాసం ఉత్తరాయణం వసంత ఋతువు శుక్లపక్షం. మే 3, 2025 శనివారం. షష్ఠి ఉదయం 7:54 వరకు. నక్షత్రం పునర్వసు మధ్యాహ్నం 12:39 వరకు. వర్జం రాత్రి 8:45 నుండి 10:22 వరకు. దుర్ముహూర్తం తెల్లవారి 5:42 నుండి ఉదయం 7:21 వరకు. రాహుకాలం ఉదయం 9 గంటల నుండి 10:30 వరకు. ద్వాదశ రాసులవారు ఈరోజు చేసుకోవాల్సిన పూజలు. శని శ్లోకం చదవండి. శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి పిండి దీపారాధన సమర్పించండి. గుగ్గిలంతో ఇంట్లో ధూపం వేయండి. ద్వాదశ రాసులు. మేషరాశి. దూర ప్రాంతాల నుండి వచ్చిన సమాచారం సంతోషం కలిగిస్తుంది. ఆకస్మిక ధన వస్తు లాభాలు పొందుతారు. వృషభ రాశి. వ్యవహారాలు విజయవంతంగా పూర్తి చేస్తారు. చిన్ననాటి మిత్రులను కలుసుకుంటారు. మిథున రాశి. వృత్తి వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. ఉద్యోగాలలో మరింత ప్రోత్సాహం పొందుతారు. కర్కాటక రాశి. బంధువులతో ఏర్పడిన వివాదాలు పరిష్కరించుకుంటారు. ఆలయాలు సందర్శిస్తారు. సింహరాశి. పనులలో జాప్యం జరిగినా నిదానంగా పూర్తి చేస్తారు. ఆకస్మిక ప్రయాణాలలో నూతన పరిచయాలు. కన్యారాశి. ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉంటుంది. వృత్తి వ్యాపారాలలో తొందరపాటు వద్దు. తులారాశి. ఉద్యోగాలలో గందరగోళంగా ఉంటాయి. బంధువులతో ఏర్పడిన వివాదాలు పరిష్కరించుకుంటారు. వృశ్చిక రాశి. ఆర్థిక ఇబ్బందులు తొలగుతాయి. చిన్ననాటి మిత్రుల నుండి ఆహ్వానాలు అందుకుంటారు. ధనస్సు రాశి. వృత్తి వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. ఉద్యోగాలలో పదోన్నతులు పొందుతారు. మకర రాశి. వ్యవహారాలలో స్వల్ప అవాంతరాలు ఏర్పడినా అధిగమించి ముందుకు సాగుతారు. వస్తు కొనుగోలు. కుంభరాశి. అనుకోని ఆహ్వానాలు ఆశ్చర్యపరుస్తాయి. ప్రయాణాలలో నూతన పరిచయాలు పెరుగుతాయి. మీనరాశి. బంధువులతో ఏర్పడిన వివాదాలు పరిష్కరించుకుంటారు. ఉద్యోగాలలో చిన్న చిన్న చికాకులు తప్పవు. నమస్కారం.